ప్రముఖ చలనచిత్ర నటులు, పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత మెగాస్టార్ చిరంజీవి డెబ్బయో జన్మదిన వేడుకలను రేపల్లె రూరల్ మండలం వడ్డీవారిపాలెం గ్రామంలో పాలంకి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ వడ్డీ లక్ష్మోజీ, మాజీ సర్పంచ్ వడ్డీ శ్రీనివాసరావు, రేపల్లె నియోజకవర్గ జనసేన పార్టీ లీగల్ అడ్వైజరీ సభ్యులు ఆళ్ల సూరిబాబులు సంయుక్తంగా కేక్ కట్ చేసి చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చలనచిత్ర రంగంలో రారాజుగా వెలుగొందడమే కాకుండా రాజకీయంగా కూడా రాణిస్తూ సేవా కార్యక్రమాల్లో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్న మెగాస్టార్ చిరంజీవి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారికి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మా వడ్డివారిపాలెం గ్రామంలో మా తులసి స్టూడియోస్ అధినేత పాలంకి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మెగాస్టార్ చిరంజీవి అలియాస్ కొణిదెల శివశంకర ప్రసాద్ గారికి నేడు డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు. మరి అదేవిధంగా తన అభిమానుల్ని ఒక సినిమాలకి పరిమితం కాకుండా సేవా కార్యక్రమాల వైపు నడిపించి ఎన్నో లక్షల మందికి రక్తదానం మరియు అవయవదానాలు చే చేసే విధంగా స్ఫూర్తినిచ్చి వాళ్ళ రాష్ట్రంలో బ్లడ్కి కొరత లేకుండా ఎంతోమంది ప్రాణాలు కాపాడిన మన మెగాస్టార్ చిరంజీవి గారు మరెన్నో పుట్టినరోజు పుట్టినరోజు జరుపుకోవాలని, వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆయన నటిస్తూ అందరినీ అలరిస్తూ నిండు నూరేళ్ళు సుఖంగా జీవించాలని, మరింత ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ అన్న మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు.